బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ముసిరిక యోగిరెడ్డి గారు కురిచేడు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గంగిరెడ్డి వెంకటరెడ్డి గారు దర్శి జీకే గ్రానైట్స్ వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని సుబ్బారెడ్డి గారు తండ్రి సినమల్లారెడ్డి తాలూరు వారు బహుకరిస్తున్నారు. ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించవలసిందిగా ఈ రోజు ఈ విభాగంలో ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పార్శ్వపు వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పార్శ్వపు ఆంజనేయులు గారు దొనకొండ వారిని ఆహ్వానిస్తున్నాము.
సర్పంచ్ ఏం చేస్తాడో కట్టుకోవాలి.
పార్శ్వపు అంజయ్య గారిని దొనకొండ వారిని ఆహ్వానిస్తున్నాము.
రేపు ఇవాళ గట్టిగా పెట్టలే భోజనాలు ఇబ్బంది లేదు.
ఆ సైడ్ పోవాలి. సవక రేటు తక్కువ, రుచి ఎక్కువ.
ఇప్పుడు మన ఇద్దరు పెట్టిన వాళ్ళు
ఏడు వేడి సమోసా.
పార్శ్వపు వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పార్శ్వపు అంజయ్య గారు దొనకొండ వారు ఈ రోజు విభాగంలో ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారిని జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడు తీసేవు నడిపోయిందా వస్తుందా రాలే చూడు. ఇది చెల్లు
ఎద్దు దాతలేదా అగ్రహారపై ఎద్దు.
ఎలక్ట్రీషియన్ అక్కడ ఒకసారి చెక్ చేసుకోయా, అక్కడ ఎత్తు పాస్ అవుతుందంటే చూడు.
ఆయన పనుకోడు ఎవడు
ఓకే,
ఒకడు వచ్చి ఎవరు ఎగుతుంటే నువ్వేంది పనుకుంటే
పార్శ్వ అంజయ్య గారు దొనకొండ వారిని ఆహ్వానిస్తున్నాం. హనుమంతరావు గారిని కూడా.
రొడ్డోలు ఏడు
రాలే, చాలా ఉండ చింత ఏమని చచ్చిండ నీళ్ళేస్తున్నాను.
ఎందుకని చేయలే, ఎందుకు చేయలే చేస్తుందంట. అది నిజంగా
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు తిలకించడానికి వచ్చినటువంటి రైతు సోదరులకి, అదేవిధంగా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు, వారి సహాయకులందరికీ కూడా నుసుం గోవిందరెడ్డి గారు తండ్రి యలమందారెడ్డి గారు పొట్లపాడు వారు భోజనం ఏర్పాటు, అదేవిధంగా వచ్చినటువంటి రైతు సోదరులకి గిత్తలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హలో హలో
కొండన్న తోలేదు.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవశాలతో సత్కరిస్తున్నారు నిర్వాహకులు. నిర్వాహకుల తరఫున ఈ జత యజమాని సత్కరిస్తున్నారు.
Hello hello hello.
Anjay గారు Donakonda.
ఊరిలో కూడా చిన్నగా మారుతున్నారు దీంట్లో ఎక్కి.
వాళ్ళు మారరు,
వాడు మారడు దొంగ నా కొడుకు.
అందరూ మొత్తం వీళ్ళు మారరు.
ఓకే.
రేపు అది అద్దరి చూస్తున్నారు వాళ్ళు. తమ్ముడు అన్నాడు సవాలు కాసుకోమన్నాడు.
సోయింగ్ వాళ్ళు చేసేది అంతా
ఈ దెబ్బతో పోతుంది లేదు టీడీపీ
లేదు, చరిత్ర లేదు.
ఇంకా లేదు. ఏదైనా ఎన్టీఆర్ కూడా రాడు, వాడు రాడు, అది ఎత్తేది కాబట్టి నేనుండాలి అబ్బా తిత్తగానే
ఇది బాగానే ఉందిలే.
తినొచ్చు తినొచ్చాడు.
నా వాయిస్ మాట్లాడు రికార్డ్.
మొన్నలా నా మిరగాయలు లేకపోయినా ఐదు క్వింటాలు దొంగతనం.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నుస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి.
హరినాథ్ రెడ్డి గారు అంటే ఎవరు? వీళ్ళలో
బాగుంటాడు కొడు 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 లింగి కట్టుకో.
లింగి కట్టుకున్న అబ్బాయా? ఓకే.
కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నుస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న దండు రైడర్స్ వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరు కాడి కట్టుకుని రావాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ కేక ఆ బసవా బాహుబలి పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా! మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ కేక! ఆహా! ఆ! ఆరో జత వారు బయలుదేరి రావాలి. ఏడో జత రెడీగా ఉండాలి. ఆహా! కేక!
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత రెడీగా ఉండాలి, కాడి కట్టుకోవాలి. ఆరో జత.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! జనాల్లో స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులు, మీ రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో జరుపుకుని ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా? విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లు సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు. హా! బసవా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆరో జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత రావాలి, కాడి కట్టుకోవాలి.
ఆహా! కేక!
ఆరో జత కాడి కట్టుకోవాలి. ఏడో జతగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాదనమైన పోతురాజు యాదవ్ గారు వారి మనుమరాలు కావేరి లక్ష్మీ యాదవ్ గారు, జాహ్నవి యాదవ్ గారు ఇక్కొట్టు వారు రెడీగా ఉండాలి.
కేక!
జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడుతూ ప్రతి జత వారు వెంట వెంటనే రావాలి.
ఆహా! జనాల్లో స్పందన రాలే, చెప్పగా ఉన్నారు రైతులు, ఉత్తేజం రావాలి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానం జతతో సమానంగా ఉన్నాయి. ఆహా! కెవ్వు కేక, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. కవ్వ కేక, ఆహా! ఆహా! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
లైవ్ అన్నా.
ఆరో జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రెడ్డిలపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడు వారు బార్డర్ లైన్ గమనించుకోవాలి. కాళ్ళు కట్టుకోవాలి, రెడీగా ఉండాలి. ఆరో జత.
నాలుగు
మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. కావాలంటే ఆరో జత రాజు కాడి కట్టుకోవాలి త్వరగా.
రెండు వందల
బాహుబలి మాహిష్మతి బల్లాల కాలకేడు పోయినాడు. ఆహా,
చిన్న ఇటు రండి, లేండి అసలు మీరు అవతల పోండి, ఇటు నిలబడి కాకండి అసలు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు మొదటి నాలుగు నిమిషాల సమయం. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
కావాలి. ఆరో జత అటుపెంచట్లా రాము కాడిగట్టుకు రావాలి.
వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏడో జత రెడీగా ఉండాలి. ఆరు బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి.
సమయం మూడు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సెకండ్.
బసవా బాహుబలి. సమయం రెండు నిమిషాలు. జనాల్లో గట్టిగా విజిల్లు కేకలు కేరింతలు, గట్టిగా కేకలేసా చివరికి వెళ్ళిపోతా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆరవ జత వారు బయలుదేరి రావాలా?
కేక హా హా హా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ముప్పై సెకండ్లు. కేక, జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతున్నారు. రైతుల్లో స్పందన కావాలి. సమయం పూర్తయినది. పాలెం రమణారెడ్డి గారు, బుల్రెడ్డి గారు ట్రాక్టర్ రావాలండి. బండను పాయింట్లు ఏర్పాటు చేయాలి. ఆరో జత రావాలి. ఏడో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొణిదల హరినాథ్ రెడ్డి గారు, నుస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదమూడవ రౌండ్లో రెండు వందల ఎనభై అడుగుల మూడించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.